నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుంటూ మరి ఈ వారము కృతజ్ఞత ఆరాధనగా మనం అనేక ప్రాంతాల్లో మరి thanks giving meetings పెట్టుకుంటూ ఆ తలంపులతో ఉన్నాం కనుక ఆ తలంపులు చెప్పుకుందామని నేను ఆ అంశాన్ని ప్రిపేర్ అవ్వడం జరిగింది. ప్రభువు ఈ తలంపులతో మనల్ని వారం అంతా ప్రభువు దీవించి మరి గురువారం thanks giving day exact day day కాబట్టి ఆ రోజు కూడా మెడిటేట్ చేసుకుంటూ ప్రభువులు ఆనందిద్దాం. అయితే ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప కృపలు బట్టి ఆయన మేలు తాంచుకుంటూ లెక్కించలేని స్తోత్రములు ఎల్లప్పుడూ చెప్తాను అనే మాటగా మనం ధ్యానించుకుంటాం చాలా చాలా అవసరం. యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది అనే అనుభవం కూడా మనకు అవసరమే. ఖర్జూరపు వృక్షం ఎలాగైతే ఎడారి ఈదురుగాలకు కూడా మధ్య బాగా పైకి ఎదుగుతుంది, అదేగా అదే రీతిగా దేవునిపై నమ్మకం ఉంచిన విశ్వాసి కూడా పరీక్షలను అధిగమిస్తూ దేవుని కృపతో ఎల్లప్పుడూ ఎదుగుతూ ఉంటారు అని ఎఫ్బి మేయర్ గారు చెప్పారు. అయితే దేవుడు మనల్ని నడిపించబోతున్న ప్రయాణం కోసం మీ హృదయాన్ని మరియు మనసును సిద్ధం చేసుకోవాలి. ఆయన మీ కొరకు అద్భుతమైన ప్రణాళిక ఉన్నాయని విశ్వసించాలి. మీ జీవితం ద్వారా ఆయన గొప్పతనం ప్రత్యక్షపరచబడుతుంది అన్న విశ్వాసంతో ధైర్యంగా విశ్వాసి ముందుకు సాగిపోవాలి. మన బలహీనతలు దేవుని ప్రణాళిక అడ్డు కాకూడదు. మా బలహీనతల చోటే మనం ఆయన వైపు చూస్తే ఆయన బలముగా కార్యం చేస్తారు. మనం వణుకుతూ చేసే ప్రతి అడుగును కూడా ఆయన విజయం వైపు మనం నడిపిస్తారు. చార్జెస్ చార్లెస్ స్పర్జన్ అన్నారు. వెయ్యి భూ సంబంధమైన నివారణలు నయం చేయలేని అనుభవాలన్నీ దేవుని నుండి వచ్చే ఒక్క మాట స్వస్థపరుస్తుందని గొప్ప భక్తుడు ఏడబ్ల్యూ టోజర్ గారు కూడా అన్నారు. నీ చుట్టూ వంద మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారనో పెరగదు, ఒకరు తిట్టారనో తగ్గదు. ప్రభు మనకిచ్చినటువంటి ఆధిక్యతలను ఎవ్వరూ దొంగిలించలేరు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నీవు నిలబడితే చాలు, నువ్వు ఎంతో ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచుతాడు. కొంతమంది నువ్వు చెప్పే మాటలు ఇప్పుడు పట్టించుకోకపోవచ్చు, ఏదో ఒక రోజు అవి జ్ఞాపకం వస్తాయి. అన్నం లేకపోవడం, నాకు ఈ మాట ఎప్పుడు చెప్తానండి, అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. అందుకని ఎంతో ప్రేమతో మనం ఒక్కొక్కరు కుటుంబంలో ఐక్యతతో ఉండటం చాలా అవసరం. నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూసిన చోటే నిలదొక్కుని నిలబడి గెలిచి చూపించడమే మనకు అసలైన గెలుపుగా ఉంటుంది. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తద్దు, కానీ పని చేస్తూ పోతే ఫలితం దాన్ని అంతా వెంబడిస్తుంది. మనిషిగా పుట్టడమే ఒక దేవుని యొక్క కృప, బతికి ఉండటమే అది ఆయన దయ, ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలు. కష్టం గురించి చింతించక ఉన్నంతకాలం మనం దేవుని మీద ఆనుకొని బ్రతికేస్తే చాలు.
ఎప్పుడు ఇల్లు మరి ఇల్లు పరిసరాలు సర్దటం కాదు, అప్పుడప్పుడు మనసును కూడా సర్ది మరి అనవసరమైన చెత్తను కూడా తీసి పరేసుకోవాలి. గొప్ప వ్యక్తిత్వము, మాట తీరు, మర్యాద ఉండాలి. ఆలోచన సృజనాత్మకంగా ఉండాలి. ప్ర పరివ ప్రవక్తన మనకు హుందాగా ఉండాలి. సంపాదన నిజాయితీగా ఉండాలి. అప్పుడు జీవితం మనం నిర్భయంగా జీవిస్తాం. పాటలు పాడటం అనేది మారుమనసు కాదు, బోధ చేయటం కాదు, బాప్టిజం పొందటం కాదు. మన హృదయంలో దాగి ఉన్న పాపం ఒప్పుకుని ఆయన శుద్ధి చేసిన హృదయంతో లోకం నుండి వేరై దేవుని వాక్యానుసార మార్గం నడవటమే మారు మనస్సు. అది ప్రతి ఒక్కరికి అవసరం. సంస్కారం వల్ల పరాయి వారు కూడా తమవారు అవుతారు. అహంకారం వల్ల తమవారు కూడా దూరం అయిపోతారు. కోపం పది వ్యాధులు తెచ్చిపెడితే చిరునవ్వు వెయ్యి వ్యాధులను నయం చేస్తుందట. మరి రాసేవారికి అక్షరం విలువ, సంపాదించే వారికి డబ్బు విలువ, కష్టపడే వారికి బ్రతుకు విలువ, పండించే వారికి పంట విలువ, భవిష్యత్తు మీద ఆశ ఉన్న వారికి చదువు విలువ, లక్ష్యం ఉన్న వారికి జీవిత విలువ తెలుస్తుంది. ప్రభు యందు భయభక్తులు కలిగి ఉంటే మరింత జ్ఞానయుక్తంగా వివేకంతో బ్రతకడానికి దేవుడు కృపనిస్తాడు. అయితే కృతజ్ఞత పండుగ గురించి చెప్పుకోవాలంటే కృతజ్ఞతలో శక్తి ఉంది. కృతజ్ఞత గల హృదయము స్తుతి స్తుతిస్తుంది, మరి సమర్పిస్తుంది. తర్వాత బహుమానం ద్వారా, మాటల ద్వారా గ్రాటిట్యూడ్ వ్యక్తపరుస్తాం. అదే మరి అప్పుడే శక్తిని అనుభవిస్తాం. మరి మెయిన్ థాట్ ఏదంటే బైబిల్లో ఒకటో థెస్సలొనీక ఐదు పద్దెనిమిది, ప్రతి విషయమందు కృతజ్ఞతాపూర్వకంగా మీ స్తుతులు చెల్లించాలి, అది దేవుని చిత్తం. ఇలాగ చేయుట యేసుక్రీస్తు దేవుని చిత్తం. ప్రతి విషయం, కష్టమో నష్టమో బాధో అన్నీ కూడా దేవుని వైపు స్తుతించటం, కృతజ్ఞత చూపించటం మన కర్తవ్యమట. ప్రతి విషయంలో చెల్లించాలంటే మంచి జరిగినా, ఆశించి జరిగ జరగకపోయినా, ప్రార్థనలకు జవాబు లభించకపోయినా, లాభాలు జరిగినా, లా నష్టాలు జరిగినా మనం కృతజ్ఞత చే చెల్లించడం చాలా అన్ని సమయంలో thank you God for everything అనే రీతిగా మనం పలకాలి. కష్టాల్లో, నష్టాలు, అపజయాల్లో, అవమానాల్లో స్తుతించాలి. ఉద్యోగం కోల్పోయినా, ఆరోగ్యం కోల్పోయినా thanks చెప్పుకోవాలి. మన భావోద్రేకాల్లో దుఃఖము, వేదన ఉంటే మరి ఎలా తెలుపగలము? సైతాన్ని శోధించి బాధించినప్పుడు దేవుని స్తుతించగలగటమే మనం నేర్చుకోవాలి. ఆ దేవుని కీడు ఎప్పుడు చేయడు, జీవం ఇచ్చేవాడు దేవుడు. ఆత్మీయత ఆయుధంగా మనం వాడితే మరి దేవుడు మన పట్ల పనిచేస్తాడు. ఆయన జోక్యం మనకి పురుకొల్పుతుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఈ స్థితిలో మరి దేవుని దూషించలేని మరి మరి ఏ రకంగా యోబు అనే కష్టాలు కూడా ఎలా ఉన్నాడో ఒక మంచి ఎగ్జాంపుల్ మనకి. రుచి చూచి దేవుని మంచితనం తెలుసుకోవాలి, దేవుని సమ్మతికులుగా జీవించాలి, మరి ఆ దేవుని స్వభావం ఎరిగిన వారిగా జీవించాలి. బాధ కలిగినప్పుడు ఎందుకు ఈ స్థుతి కలిగి ఈ దుస్థితి కలిగిందని సణుక్కోకూడదు, ప్రశ్నించటం మానాలి. నష్టంలో దేవుని మహిమపరచడం నేర్చుకోవాలి. స్తుతి, కృతజ్ఞత ఇది మనకు చాలా అవసరం. యాకోబు ఒకటి మూడులో మరి మనము విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించదని నానా ఎరిగి నానా విధముల శోధనలో పడినప్పుడు విశ్వాసము కొనసాగించాలి. ఈ వాక్యాన్ని నమ్ముకోవడం నేర్చుకోవాలండి. హెబ్రీలో విశ్వాసం ద్వారా ఎంతమంది విశ్వాస వీరుల జాబితా ఉందో మనం చూసాం. మా కష్టాల్లో ఓర్పు ద్వారా అది మహదానంగా ఎంచుకోవాలట. దేవుని స్తుతించటం దేవుడు తోడుగా ఉంటాడు. యెహోవాలో ఆనందము మనకు బలము. The joy of the Lord is our strength. అది మన హృదయాల్లో కృతజ్ఞత భావాన్ని మరి సైతాన్ దొంగిలిస్తుంటాడు. అనుభవపూర్వకంగా మన ప్రయాణము దేవునితో సాగించాలి. మరి దొంగ అయిన వాడు మరి యోహాను పది పదిలో దోచుకుంటానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు. ఎలా నాశనం చేస్తాడంటే మన మనశ్శాంతిని దోచుకుంటాడు, మరి మనస్సాక్షిని హత్య చేస్తాడు, మంచి పేరునేమో నాశనం చేస్తాడు. అది గమనించుకుని మనం జీవించడం, సైతాన్ తంత్రాలు ఎరిగిన వారం కాం కనుక దాన్ని ఎదిరించాలి. ఒకటో కొరింథీ పది పదిలో మీరు సణుక్కోవద్దు. సణుగుడు వల్ల ఇశ్రాయేలీయులు ఎంతో నష్టపడ్డారు. మరి తీవ్రమైన ఎండలో గబుక్కుని చెట్టు నీడ దొరికింది అనుకోండి, అది ఎంత నెమ్మదిగా ఉంటుందో మనకి. ఆయన కాపుదల మనకి ఎంతగానో ఉన్న చెట్టు నీడలాగా ఉంటుంది. మరి తొంభై ఒకటి ఒకటి కీర్తనలో మహోన్నతుని చాటున నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, ఆయన రెక్కల నీడ కాపాడుకున్న దేవుడు, ఆయన కోట ఆశ్రయదుర్గము. సంఖ్యాకాండం పద్నాలుగు రెండులో నాకు విరోధంగా సణుగుచుండి ఈ చెడ్డ సమాజము ఎంతవరకు సహిస్తున్నా అని చెప్పి అన్నాడు ఆయన. ప్రతి చెడును మేలుగా మార్చగలడు, మనల్ని విడువడు ఎడబాయడని వాగ్దానం ఇచ్చాడు. నా జీవంతోడు నేను నిశ్చయముగా చేతును అని కూడా వాగ్దానం. యోహాను పదహారు ఇరవై మూడులో లోకంలో మీకు శ్రమ కలుగును, అన్ను ధైర్యము తెచ్చుకుని లోకం జయించాలని అభయం ఇచ్చారు. మనం ఎట్లు స్పందించాలి. తర్వాత దావీదు మరి రెండో సమయంలో పన్నెండు పదమూడులో నాతాను దావీదు పాపం బయట పెట్టగానే నేను పాపం చేశాను ఒప్పుకున్నాడు. మరి అక్కడ ఆ పుట్టిన బిడ్డ నీకు మరణిస్తాడు, అయినా నీవు చావకుండానట్లు దేవుడు నిన్ను కాపాడతాడని కూడా నాతాను అభయం ఇచ్చి తనకి ఓదార్పునిస్తాడు కూడా. అలాగే చేశాడు. అయితే అక్కడ నిర్గమకాండంలో పద్నాలుగులో మరి అధ్యాయంలో మరి సణిగారు వారు ఇశ్రాయేలీలు. అప్పుడు మరి ఆ సణుగుడు వల్లే చాలా బ్లెస్సింగ్స్ పోగొట్టుకున్నారు. అయితే మరి దావీదు విషయంలో మొత్తాడు కాబట్టి చేసిన పాపాన్ని బట్టి నా కొడుకు చచ్చిపోయాడు. తర్వాత ఏం చేశాడు? గబగబా స్నానం చేసి బట్టలు వేసుకొని మరి మందిరంకి వెళ్ళాడు. తర్వాత భోజనం చేశాడు. తన దేవుని చిత్తాన్ని పూర్తిగా ఎరిగి మంచిగా స్పందించాడు. తర్వాత సిక్లగు పట్టణంలో కూడా అంతా కూడా కాల్చబడి అంతా దోచుకున్నప్పుడు దావీదు సమస్తము సంపాదించుకున్నాడు. ధైర్యం తెచ్చుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు దేవునిలో. ఆ రకంగా కష్టంలో మనం ధైర్యం తెచ్చుకునే వారంగా ఉండాలి. ఆయన వైపు చూసే వాళ్ళగా ఉండాలి. ఆయన మన ఎవరిని వదిలిపెట్టడు. మనకు తగిన ఆదరణ తప్పకుండా ఇస్తాడు. బాధలో మనం జారిపోకూడదు, జారి దిగులు పడకూడదు. విమోచకుడు ఆశీర్ ఆశీర్వాదం జయమిచ్చేవాడు. దేవునికి దూరం కాకుండా హత్తుకుని స్తుతిస్తే దేవుడు కృప చూపించేవాడుగా ఉంటాడు. కృతజ్ఞత స్తుతి మనకు చాలా జీవితంలో దేవుని దేవుని చిత్తం అనుకున్నాం కదా. మనకు గొప్ప గొప్ప ఉద్దేశాలు మన పట్ల కావాలంటే ఎఫెసీ ఐదు ఇరవైలో మన ప్రభు యేసుక్రీస్తు పేరిట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు భయముతో ఒకరినొకరు లోబడి ఉండుడి. ఈ మాట చాలా అవసరమైందండి. కృతజ్ఞ అన్ని చోట్ల ఉందండి కృతజ్ఞత కలిగి ఉండాలనే మాటలు. అది మనకు చాలా అవసరమైన క్రైస్తవ జీవితంలో మంచి మాట థ్యాంక్ఫుల్నెస్. వాక్యాధారంగా ఎలా స్తుతించగలము? ఏ ఏ విధంగానంటే మనకి ఈ దేవుడు ఇల్లు ఇచ్చాడు, జాబ్ ఇచ్చాడు, పిల్లలు పెళ్లి చేసాం, ఇవన్నీ కాదు అక్కడ మనం స్తుతించడానికి. ఒకటి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదంకే స్తుతించాలి. ఎఫెసీ ఒకటి ఒకటి నుంచి ఎనిమిది వరకు క్రైస్తవ మరి కృపా మహదైశ్వర్యమును బట్టి మనల్ని మరి రక్షణ ఇచ్చాడు, నీతిమంతులుగా తీర్చాడు, జగత్ పునాది వేయకముందే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ మేళ్ల కోసం మనం ఎక్కువగా స్తుతించాలండి. మన మీద ఎన్నో అనుభవాల మీద అధికారం ఇచ్చాడు. ఆయన సంచరించే స్థలాల్లో మనకి ఆధిక్యత ఇచ్చాడు. రోమా ఎనిమిది ఒకటి రెండులో మనము క్రీస్తు పాప మరణ నియమము నుండి మనల్ని విడిపించాడు, పరలోకం చే చేర్చే హక్కు ఇచ్చాడు. వీటిని బట్టి దేవానికి స్తోత్రం స్తోత్రం అని మనం చెప్పుకోవాలి. తర్వాత క్రీస్తు అందించే విశ్వాసం కోసం కూడా మరి దేవుని నమ్ముకునే విశ్వాసము తొణకకుండా మనుషులు ఆధారపడకుండా ఆ రాజ్యాన్ని వెతికే విశ్వాసము ధైర్యం ఇచ్చాడు కాబట్టి దాన్ని బట్టి thanks చెప్పుకోవాలి. ఆ గొప్ప విశ్వాసం అది. ఆ విధంగా మరి హెబ్రీ పదకొండులో నిజంగా రక్తస్రావ రోగి విశ్వాసం, జక్కయ్య విశ్వాసము, అబ్రహాం విశ్వాసము, పేతురు విశ్వాసంగా మూడు వేల మంది రక్షించే విధానము, తర్వాత నోవా విశ్వాసము, శారా విశ్వాసము, ఇవన్నీ ఒక్కొక్కరు బైబిల్ విశ్వాసం ఇవన్నీ చూసుకుంటే మరి మనం కూడా విశ్వాస వీరులని మనం అనుకరిస్తూ మరి ఆ విశ్ ఆ విశ్వాసం మాకు కూడా ఇస్తున్నావు దేవా అని స్తుతించుకోవాలట. తర్వాత మరి దేవ దైవ వాక్యాన్ని అంగీకరించే మనసు ఇచ్చావని స్తుతించాలట. పరలోకంగా నిరీక్షించే ఆ ధన్యత ఇచ్చినందుకు స్తుతించాలంట. తర్వాత సుంకరి ప్రార్థన కూడా విన్నాడు, పాపాత్మురాయన ప్రార్థన, అందరి ప్రార్థనలు వినే దేవుడు, ఎవరిని వదిలిపెట్టడు. అందుకనే ప్రార్థన ఆలకించేవాడా అని పేరుంది. ఒకటో పేతురు మూడు పన్నెండులో ప్రభు కన్నులు నీతిమంతుల మీద అవినీతిమంతుల మీదుగా ఉంటుంది, అనాథల ప్రార్థన కూడా ఆలకిస్తాడు. నూట రెండో కీర్తన పదిహేడులో దిక్కులేని వారిని ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. కీర్తనల ముప్పై ఆరులో నీవే నా పర్వతం స్థిరపరిచే దేవుడు అన్నాడు. కీర్తనలు ఇరవై ఐదు పదహారులో ఏకాకిని దుఃఖంలో ఉన్నాను, నా బాధల నుంచి తప్పించిన మొరపెట్టుకుంటే ఆయన వినేవాడుగా ఉన్నాడని ధైర్యం తెచ్చుకున్నాడు. అయితే కృంగిన వారిని, ఆపదలు ఉండేవారిని ఆలకించే దేవుడు, అందుగా స్తుతించాలి. తర్వాత మరి క్రీస్తు శరీరము రక్తం మనకే ఇచ్చాడు.
మరి మీరు జ్ఞాపకం చేసుకుని తినుడి తాగుడు అని కూడా చెప్పారు కదా ఈ ప్రభురాత్రి భోజనం సమయంలో, దాన్ని బట్టి మనం స్తుతించాలి. తర్వాత లూకా తొమ్మిది పన్నెండులో అందిన ఆహారం ఇస్తున్న దేవుని స్తుతించాలి. మనకి ఇస్తూ ఎప్పుడు మనం భోజనం చేసినప్పుడు ప్రార్థిస్తాం, దేవా ఇచ్చిన ఆహారంకే స్తోత్రం, bless this food and make us good అంటాం కదా. ఐదు వేల మందికి ఆహారం ఇచ్చినప్పుడు ఏం చేశాడైనా? చిన్న బిడ్డ ఐదు రెట్లు రెండు చిన్న చేపలు ఇచ్చినప్పుడు ఆయన చేతుల్లోకి తీసుకొని ఏం చేశాడండి? కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఎంత మంచి అనుభవం అండి అది. అది మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు దేవుడే, క్రీ దేవునికి క్రీస్తే చెల్లించాడు. చెల్లించి అద్భుతం చేశాడు అక్కడ. మనం దేవుని కొరకు మరి అభ్యాస యబ్బేసు ప్రార్థన కూడా, కీడు నా నుంచి వెలుగు తొలగించు, నా సరిహద్దులు విశాలం చేయి, నా నీకు తో నువ్వు నా చేయి హస్తం తోడుగా ఉండని. ఎంత విలువైన ప్రార్థన అంటే అది మనం ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి. దేవుని చిత్తం మరి చిత్తంలో ప్రార్థించడం ద్వారా మన విడుదల, అభివృద్ధి, వర్ధిల్లుట మనం గమనించగలం. కొలస్సీ ఒకటి పన్నెండులో తేజావాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలోనికి మరి కృతజ్ఞత చెల్లించాలని బతిమలాడాడు పౌలు. మనము తేజవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యంలోనికి మనం ఉన్న తెప్పించాడు కనుక మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఆయన బతులాడుతున్నాడంటే ఆయనకేం పట్టిందండి పౌలు? ఎంత చక్కగా ప్లీడ్ చేస్తాడు, ఒక్కొక్కళ్ళ గురించి ఎంత ప్రేమగా మాట్లాడతాడండి. ఆ అనుభవంలోకి మనం రావాలి. మనం చెల్లిస్తూ ఇతరుల కృతజ్ఞత చెల్లించేవారుగా, ఇతరులు ప్రోత్సహించే వాళ్ళంగా మనం ఉండటం చాలా చాలా అవసరం. అయితే ద్వితీయోపదేశ ఎనిమిది పదిలో నీవు తిని తృప్తి నొంది దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. చూసారా ఎన్ని రకాలుగా ఉందో మనం thanks చెప్పడం. తిని తృప్తి నొంది దేవునికి thanks చెప్పుకోవాలి. మరి నీవు ఉన్న ప్రాంతంలోనే మా అనుకూలత బట్టి ఇంత మంచి ప్రాంతంలో ఉంచావు, ఇంత మంచి వాతావరణం ఇచ్చావని మనం స్తుతించాలి. కీర్తనలో వంద నాలుగులో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలోనికి ప్రవేశించుడి. గుమ్మాలు ఎన్ని ఉంటాయండి? ఇంట్లో గుమ్మాలు ఉంటాయి, చర్చిలో గుమ్మాలు ఉంటాయి, మనం వెళ్ళే ఇండ్లలో గుమ్మాలు ఉంటాయి. కాబట్టి మనం ఏ గుమ్మంలో వెళ్ళినా దేవుని స్తుతితో మనం మరి గుమ్మంతో ప్రవేశించాలి. మనం వాళ్ళని దీవించాలి. మనం మనకు దీవెన రావాలని మనం కోరుకోవాలి. అది చక్కటి మాట. మరి చాలా మంది మనం ఎన్నోసార్లు నేరారోపణ చేసుకుంటూ సెల్ఫ్ పిటితో ఉంటూ ఒంటరిగా ఉంటూ దిగులుతో ఉంటాం. అలా కాకుండా మనం ఇతరులను సంతోషపెట్టే వాళ్ళంగా, వాళ్ళ కోసం ప్రార్థించే వాళ్ళంగా, దేవునికి స్తుతి స్తుతి చెప్పుకుంటూ విజ్ఞాపన చేసే వాళ్ళంగా ఆనందంగా గడపడానికి ఆత్మలో వర్ధిల్లుతూ మనం ఇతరులకు వర్ధిల్లేటట్టుగా మనం మనం కృతజ్ఞత కృతజ్ఞతతో ఆయన పాదాల దగ్గరికి రావాలి. మరి నూట ఏడు కీర్తన ఇరవైలో వాక్కును పంపి ఆయన బాగు చేశాడు. వారు పడిన గుంటలో నుంచి లేవనెత్తాడు. ఆయన క్రియలు ప్రకటించే వారిగా ఉండాలి మనం. నూట ఒకటో దినవృత్తాంతం పదహారు ఎనిమిదిలో జనముల్లో ఆయా నామమును క్రియలు ప్రకటించాలి. ఆయన చేసిన కార్యాలు సాక్ష్యం ఇవ్వాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే ఒక అధ్యాయం అంతా యెహోవాను స్తుతించుడు, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆ మాట ఎప్పుడు చెప్పుకోవాలండి, ఆయన కృప నిరంతరం ఉండును. ఈ విధంగా స్తుతి చేసుకుంటూ నోటి నిండా దేవుని స్తుతించుడు ఎల్లప్పుడూ అని చెప్పుకుంటూ ఉండాలి. కీర్తనలు యాభై పద్నాలుగులో స్తుతియాగం చేయాలి. ఆయన నామం మహిమపరచు వారంగా మనం ఉండాలి. దేవుని స్తుతించి కీర్తించుట కనపరచుట మన సారా చాలా చాలా అవసరం. పౌలు తిమోతితోటి చిన్నోడైనా ఆయన చక్కగా చెప్పాడండి. ఒకటో తిమోతి నాలుగు నాలుగులో ఏ ఏ విషయం నిషేధించ తగింది కాదు, ప్రతి వస్తువు కూడా దానికే నియమించాడు, స్తుతించి thanks చెప్పుకోవాలన్నాడు. ఎఫెసీ ఐదు ఇరవైలో సమస్తం గురించి స్తుతించి కృతజ్ఞత తెలపాలి, స్తుతి స్థితిని మారుస్తుంది. కొలసి మూడు పదిహేడు మంచి మాట. మాట చేత కానీ క్రియ చేత అయినా ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఫిలిప్పీ నాలుగు ఆరులో ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా విన్నపములు తెలియచేయాలి. రెండు తిమోతిలు కూడా మీరు అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు ఇవన్నీ చేయాలి, కృతజ్ఞతాపూర్వకంగా చేయాలని కూడా చెప్పారు అక్కడ. అరవై ఎనిమిది పంతొమ్మిదిలో కీర్తనలు ప్రభు స్తుతింపబడును కాక అనుదినము మన భారాలు. చూడండి ఎంత మంచి మాట, మన భారాలు అనుదినము భరించే దేవుడు మనకున్నాడు. అందుకే యెహోవా దేవుడు కాక జనులు ధన్యులుగా ఉన్నాం. నూట పంతొమ్మిది అరవై రెండులో న్యాయమైన మీ విధులను బట్టి స్తుతించుటకు అర్ధరాత్రి వేళ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. పగలు కాదండి, అర్ధరాత్రి వేళ కూడా మెలకువగా ఉండి ఆయన thanks చెప్పుకున్నాడంటే ఎంత మంచి అనుభవం. దానియేలు రెండు ఇరవై రెండులో వివేకము బలము అనుగ్రహించి జ్ఞానం బట్టి ఆయన స్తుతించి కృతజ్ఞతాస్తులు చెల్లించిన దానియేలును కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిది పదిహేనులో ఖైదీగా పౌలు కూడా ఆ దేవుల దగ్గరికి వెళుతూ మరి అక్కడికి ఎంతో భారంతో ప్రయాణం చేసి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో వారిని ఎదుర్కొన్నప్పుడు మనుషులందరూ ఆయన్ని రిసీవ్ చేసుకుంటారు. అప్పుడు వీళ్ళని బట్టి దేవునికి ఏం చెప్పాడైనా కృతజ్ఞతాస్తులు చెల్లించి మీరందరూ నన్ను పలకరించడానికి వచ్చారని ఎంతగానో సంతోషపడి వాళ్ళని బట్టి స్తుతించాడంటే కృతజ్ఞత చెల్లించాడంట. మన బంధువులను బట్టి, మన స్నేహితులను బట్టి, మనల్ని ప్రేమించే వారిని బట్టి, మనకి మన ఎడలు దయ చూపే వారి పట్ల కృతజ్ఞతగా మనం ప్రార్థన చేసుకునే వారంగా, thanks చెప్పుకునే వారంగా ఉండాలండి. కృతజ్ఞత అనే పదం వాడు వాడుతూనే ఉంటూ ఉంటాం, ఆ నిర్వచనం చెప్పలేం. అది సరైన అర్థం చేసుకుని మేలును మరువక ప్రతిగా మేలు చేయుటయే కృతజ్ఞత. మళ్ళీ బాగా అర్థం చేసుకోండి, కృతజ్ఞత సరైన అర్థం చేసుకుంటే మేలును మరువకూడదు, ఆ దానికి ప్రతిగా మేలు చేయడమే కృతజ్ఞత. దేవుడు కూడా అలాగే మనకు చేస్తున్నాడు. రెండో తిమోతి మూడు ఒకటిలో అంత్యదినముల్లో అపాయకరమైన దినాలు వస్తాయి, సూచనలు ఉన్నాయి. రెండో రాకడ దినాలు మన దగ్గర పడుతున్నాయి. ఒక జబ్బు లక్షణాలు చూస్తావో ఈ జ్వరం అని ఆ జ్వరం అని డాక్టర్లు కూడా గుర్తిస్తారు. అట్లాగే రెండో రాకడికి ఆ భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనకి చాలా మార్పులు తేడాలు వస్తున్నాయి. కాబట్టి మనం సిద్ధపడాలి. మరి చీకటి కాలం వచ్చుతుండే, కృపకాలము వినియోగించు, తలుపులు తెరిచి ఉండగానే విరిగిన మనసుతో సాగిదవా, కాలమపాయముగా నుండే సమయము సద్వినియోగించే చక్కటి పాట ఉందండి. బీడు వాములు అధికముగా ఉన్న నువ్వు సాగిరా, యేసుని వారికి చూపించు, ప్రేమ వార్తను చాటించు. నిజంగా ఇన్ని పాటలు మనకి హెచ్చరికలు ఇస్తున్నాయి. మనం తలుపులు తెరిచి ఉన్నప్పుడే, ప్రభు మనకు అనుకూలంగా ఉన్నప్పుడే, సమీపంగా ఉన్నప్పుడే ఆయన thanks చెప్పుకుంటూ మన ఇతరులకి మనం ప్రోత్సహిస్తూ క్రైస్తవ మంచి జీవితం జీవించడానికి మనం సిద్ధపడదాం. మరి ఆయన చెప్పింది చేయడానికి ఏ పనైనా ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోజాలడు. ఆయన ఏ ప్రత్యుపకారం చేస్తాడు, గిన్నె చల్లనీళ్ళు ఇస్తే ప్రతిఫలం ఇస్తా అన్నాడు. ఆనందకరమైన మంచి మనసుతో పరిశుద్ధాత్మ ద్వారా కృత లక్షణం మన మనలో ఆయన లక్షణాలు మనలో ఉంచుతాడు. ఆ మంచి లక్షణాలు మనం అందుకుని దేవుని కొరకు మంచి జీవితం జీవించడానికి సిద్ధపడదాం. కొలస్సీ మూడు పదిహేనులో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మన హృదయంలో ఏలుచుండాలి. సమాధానం ఉన్నప్పుడు ఆనందం ఉంటుందండి, ఆనందం ఉన్నప్పుడు ఐక్యత ఉంటుందండి, ఇవన్నీ ఉన్నప్పుడు థ్యాంక్ఫుల్ హార్ట్ ఉంటుందండి. ఈ రకంగా ఈ అనుభవాలన్నీ మనం అనుబంధంగా పెట్టుకోవాలి. హెబ్రీ ఆరు పదిలో తన నామమును మరి మీరు చేసిన కార్యములు చే ఇంకనూ చేయుచుందురు, మరి ఆ మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. కాబట్టి thanks చెప్పుకోవాలి. ఆయన మరవలేడు మనల్ని, మరవ జాలనన్నాడు. ఆ సృజించిన వాడిని బట్టి మనల్ని, మనకి గాలి, ఆహారము, గర్భంలో పిండంగా ఉన్నప్పుడు, మనల్ని ఒక తల్లి గర్భంలో పెట్టినప్పుడు, మనకి బయటికి రాగానే మాకు అన్ని వస్తువులు అనుగ్రహించినందుకు, మనం మనకి పెంచడానికి తల్లిదండ్రులు, తర్వాత మనకి గురువులు, సమాజం, వీళ్ళందరిని బట్టి కూడా ప్రభావితం చేసిన వాళ్ళందరిని బట్టి మనం కౌంట్ your blessings చేసుకుని మనం thanks చెప్పుకునే అవసరం ఎంతైనా ఉంది. లెక్కించలేని స్తోత్రములు అని చెప్పుకోవాలి. పాప సంఖ్యల నుంచి విడిపించినందుకు, మరి దేవుని రక్తంలో కడగబడినందుకు, పాపరహితులుగా చేసినందుకు, ఆయన శక్తిని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి, ఔన్నత్యాన్ని బట్టి మనం కీర్తి స్తుతిస్తూ ఎప్పుడు థ్యాంక్ఫుల్ హార్ట్తో ఉండాలి. ఫిలిప్పీ ఒకటి ఒకటిలో కూడా మరి ఖైదులో ఉండి పద్నాలుగు ఆ లేఖలు రాశారండి. సకల పరిశుద్ధులు అంత చక్కగా అంబులకు రాశారండి. ఆయన తత్వం కూడా మనం నేర్చుకోవాలి. పరిశుద్ధులందరికీ అది రాశాడు. పాపంతో పని లేదు. విశ్వాసులు గుంపుకు రాశాడు. నేను దాసుడు తగ్గించుకొని రాశాడు. ఆయన జీవితాన్ని అనుకరిస్తే మనం నిజంగా ధన్యులం అవుతాం. నన్ను చూసి నేర్చుకోమని కూడా అన్నాడు. తగ్గింపు, హ్యూమిలిటీ, మరి కృతజ్ఞత తెలియజేశాడు, ప్రార్థన చేశాడు. కన్నీరు, ప్రేమ, సంఘం కోసం చింత చూపించాడు. పరిశుద్ధులందరి కోసం ప్రార్థించాడు. మరి పాడి పంటలు, కూడు గుడ్డలు అన్ని తీసేసిన మీకే స్తుతి స్తోత్రం. రోజు ఎన్నో పాటలు పాడుకుంటాం. ఈ పాటలన్నింటిలో నుంచి కూడా మనం దేవుని ఎంతగా స్తుతిస్తూ మా దేవుని ప్రతి విషయంలో స్తుతించమన్నాడు. కాబట్టి స్తుతి స్థితిని గమ్యాన్ని, గతిని గమ్యం మార్చేస్తుంది. స్తుతి స్థితిని మార్చేస్తుంది. స్తుతించటం మంచిది. తొంభై రెండు ఒకటిలో కీర్తనలు స్తుతికి కృతజ్ఞతాస్తుతి తోడుగా ఉంటుందండి. భౌతిక ఆశీర్వాదం కళ్ళకు కనబడే స్తుతిస్తాము కానీ పిల్లల చదువులు, ఉద్యోగాలు, ఉద్యోగాలు అవి కాదు, కానీ ఆత్మీయ మేళను బట్టి కూడా మేము స్తుతిస్తూ, ఆయన దేవుడు కాగల జనులకు స్తుతిస్తూ, ఆత్మీయంగా మనం ఆత్మ విషయము దీనత్వంతో కలిసి మరి బ్యూటిట్యూడ్స్ మనం అనుసరిస్తూ, హృదయ శుద్ధితో దేవుని చూస్తూ, మరి శ్రమలో ఓర్పుతో మీకు శ్రమ కలుగులో ధైర్యం తెచ్చుకునే ఆ మాటను బట్టి శ్రమలో ఆయన మనతో పాటు ఉంటాడు కనుక, మన చేపట్టి నడిపిస్తాడు కనుక, పలు భయములు బలముగా చుట్టుకున్నప్పుడు అభయం ఇస్తాడు కనుక ఆ ఆ రోజుల్లో బండ నుండి నీరు తెప్పించాడు, ఇశ్రాయేలుకి తోడుగా నడిపించాడు, సముద్రం పాయలు చేసి నడిపించాడు. మన సమస్యలు కూడా పాయలు చేసి నడిపించగల శక్తిమంతుడు. మనం చేసిన మేలుని బట్టి, మన కుటుంబాల్లో చేసిన మేలుని బట్టి, ఏ కష్టాలు నష్టాలు కూడా స్తుతించి యోబు వలె నీవే ఇచ్చావు, నీవే తీసుకున్నావని ఎలా చెప్పాడు. అలాగే మనం ప్రియులను కోల్పోయినప్పుడు కూడా ధైర్యం తెచ్చుకొని ప్రభు వైపు చూస్తూ కృతజ్ఞత కలిగిన వారంగా, మంచి క్రైస్తవులంగా, యేసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముగా సాగెదము. మనమందరమును ఆయన సేవకై ఏకమై సదా చేసేదము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతుము అనుకుంటూ మనం ముందుకు సాగిపోదాం. ఈ కృత కృతజ్ఞత వారంలో ప్రభు మంచి హృదయాలు మనకి ఇచ్చి థ్యాంక్ఫుల్ హార్ట్స్తో మన కుటుంబాలతో స్తుతిస్తూ, సమాజంలో స్తుతిస్తూ ఆనందంతో విశ్వాసయాత్రగా మన జీవితాన్ని సాగిద్దాం. అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమెన్.